అన్నం పెడతారా?
ఏడుందప్ప వాళ్ళు పొద్దున పది గంటల కింద పెట్టారా, అవి అడుగుతున్నాను. ఇంకా ఇప్పుడు ఏడ తేవాలా నీకు అన్నము? అడక తినిపో పగ, మాదంతా ఊరు లేదు, అడక తినిపోరా. ఇంక అడక తినేదాన్ని తెచ్చేసినట్లే కొండ మీద తెచ్చేసావు నన్ను. ఏదో వాళ్ళు పెట్టినప్పుడు తిని బోకులన్న కడగనియరా నన్ను. నీకు అడబున్నా వాటికి ఏడు దొరుకుతుంది? ఏదన్నా పని చేస్తే ఇంత ఏడన్నా దొరుకుతుంది అప్ప. నువ్వు నేను ఆస్తులలో పోగొడుతుంది తెచ్చి గురు.
అవా నమస్కారం నమస్కారం అవ్వ.
ఏనైనా ఏనైనా నమస్తే నాన్న, యా ఊరు?
సార్ సార్ మా సార్ మా
మీ కర్నూలు.
కర్నూలు. ఏం సార్?
ఇంతకు ముందు లోన్ తీసుకొని కట్టడం లేదు కదా మీరు.
నైనా మేము ఇంటికి ముందు లోన్ తీసుకొని వాడు తల్లిదండ్రులు లేని నా బట్టాన్ని సాకి పెద్ద చేసుకుంటే ఆడ కొంప కట్టించింది. అది అప్పుడు ఒక సారాలు వచ్చి ముండ మోపించి సీలు కొడతామంటే దాన్ని అమ్మి అగ్గి మీ సారాలకు కట్టామే.
చిన్న చిన్న వాళ్ళని పంపించిన లెక్కలేసుకున్నారు, అందుకే మేము కట్టడం అంటే మేము రావడం జరిగింది కదా మీ రోజు.
ఆ సారాలు ఇట్లా బెదిరించినందుకే దాన్ని సీలు కొడతామంటే అప్పటికప్పుడు అన్ని ఓరమ్మడ బాబు నాత, అన్ని ఓరమ్మడ బాబు నాత.
అట్లా అట్లా అనకూడదు కదమ్మా, బ్యాంకు లోన్ తీసాలి మీరు.
ఇదిగో బ్యాంక్ లోన్ కట్టినాం సార్, ఆ ఇల్లు అమ్మి కట్టారు. ఇంకా వాడికి వాడిని వాడిని అడుగు, వాడికి అన్ని అబద్ధాలు మొత్తం అమ్మి వాడికి పెట్టారు.
బ్యాంక్ బ్యాంకు లాస్ అవుతుంది, మీకు చెప్పినాం కదా మేము.
ఇంతకు ముంచరికి మేము నాలుగైదు సార్లు వచ్చిపోయినాం, కానీ మా మాట లెక్క చేయలేదు. ఇప్పుడు ఇస్తా, రేపు ఇస్తా, ఇట్లా పలానా నాడు ఇస్తానని డేట్ చెప్తున్నారు. కానీ ఆ డేట్కి వచ్చే లోపల మళ్ళీ ఇంటేమో తాళం వేసి ఉంటుంది.
నువ్వు ఒక పాట రెండు రెండు మాటలు వచ్చినాక మూడో తూర అమ్మి అమ్మి కట్టానా నీ ఎదురుగా వాడికి చెప్పి నేను అదే సంతకాలు పెట్టిపోవచ్చు కదా సార్.
అది కాదని మళ్ళీ లోన్ తీసుకొచ్చుకున్నాడు. మళ్ళీ
మరి లోన్ తీసుకొస్తే మేమేమో గొబ్బులు వేసుకొని తెచ్చినా మా కిడ్నీలు అమ్ముకున్నాం, మీ అప్పులు తీరువు. ఇచ్చాక మీకు ఇదిలా తీసుకున్నాక మూడో మోపిన వాటికి ఇదిలా.
మాకు మాట వినడం లేదని డైరెక్ట్ ఆఫీసర్లతో మేము మాట్లాడడం లేదు, మాకు మాట వినట్లేదని డైరెక్ట్ సార్కి చెప్పేసినాం. అందుకే తను వస్తున్నాను తీసుకొని వచ్చేసినాం మేము ఇక్కడ.
ఆ సార్ కర్నూలు నుండి ఢిల్లీ నుండి వచ్చినా మా దగ్గర మమ్మల్ని భూంచే శ్మశానం తప్ప, కర్నూలు నుండి ఢిల్లీ నుండి వచ్చినా మా దగ్గర మమ్మల్ని భూంచే శ్మశానం తప్ప.
అట్లా అనకూడదు రంగమ్మవా, అట్లా అనకూడదు రంగమ్మవా.
అట్లీస్ట్ వానికి ఏమొస్తుందని ఇచ్చింటారు మీరు బ్యాంక్ వాళ్ళు.
వాళ్ళు పే పేపర్లో పేపర్లు పెట్టినారు కాబట్టి మేము ఇండ్లు లోపల మీరు డబ్బులు లేనప్పుడు మేము ఏలం పాట కూడా వేసుకుంటాము ఇండ్లని.
యాలం పాటేసే కూడా శ్మశానంలో అది ఇంత గుంతగాని ఉందో లేదో వానికి మనం మోపిన వాటికి మీరు ఇచ్చారు సార్. అప్పుడే వీళ్ళు నంపించినారు మా పెద్ద సార్ అంటే దాన్ని అన్ని కట్టుకోరా అని వాడి చేతికి చెప్పారు.
మీ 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 మనమని పిలుచు.
అదా నీ వల్ల నీ మీ మొగళ్ళు వచ్చారు రావరా చెప్పుకో, నీ వల్ల నీ మీ మొగళ్ళు వచ్చారు రావరా చెప్పుకో.
ఏమా ఏమా ఏమో ఏం సార్ అది
అమ్మి కట్టలే
కాదు, ఇది
చెల్లి గిడ్డి ఏం బాగుంది.
ఆ సెలుపు కాదు, బ్యాంకుకి బ్యాంకుకి నీ సెలుపు నిన్ను కిడ్నీలు అమ్ముకుంటారు పో.
ల్యాప్టాప్ డబ్బులు ఆ కిడ్ డబ్బులు కట్టాలా, లోన్ కట్టాలా?
ఏ ఏం సార్ లోనా సార్? అప్పుడే చెల్లి ఇచ్చింది కదా, నువ్వు లేదా?
ఏ నీ చేతికి ఇచ్చాను ముర్దారు నా కొడక, బేబెసి నా కొడక, చేతికి ఇచ్చాను ముర్దారు నా కొడక, బేబెసి నా కొడక. అన్ని అమ్మి అగ్గి పెట్టి నన్ను ఎదవ చేసి దుర్గమ్మ గుడి కాడ మారేసింది కాక మరి నన్ను నీ అమ్మంటావా?
ఆ రంగమ్మవా, డబ్బులు కట్టాలవా
ఏ సార్? వాడిని ఎత్తుకొని పోయి వాడిని కిడ్నీలు అమ్ముకున్నా ఓకే, వాడిని ఎత్తుకొని పోయి వాడిని కిడ్నీలు అమ్ముకున్నా ఓకే. అక్కడ నన్ను అయితే
మాకు కిడ్నీలు అవన్నీ కాదు, మాకు లోన్ తీరిస్తే.
మరి ఏం లేదు సార్, అది శ్మశానం తప్ప ఇది దుర్గా భవన్ తప్ప మా దగ్గర ఏం దేగాని ఉంటే తిరుపు పెడతారు పూజారులు. ఇంత తిని ఇంత గుడికాడ నీళ్లు పోసి ఇదే అగా పోసి ఇదే అగా విని తమ్ముడు ఆఫీసు నడుపు నీరు అన్న అన్న అప్పులు కోసి ఏడుకుందని అప్పులు ఇచ్చింది
అన్నం పెడదురావా? అన్నం పెడదురావా?
సురేషు
సారోళ్ళు.
ఏం
అడగాల డబ్బులు ఎట్లా మనకి ఇల్లు.
సారాలు కాదు నాన్న కొట్టేది కాదు, ఇంక వాళ్ళు కొడతారు పోనైనా. నీ రెండు కాళ్ళకు మొక్కాను, నీ నా చేత కాదు నైనా నీ చెయ్యకి సార్.
మీ మీద కేసు ఫైల్ చేస్తామా వాగా?
కేసు ఫెయిల్ చేసినా అయిపోయింది, నా వయసు అయిపోయింది.
మా ఏం చేయండి రేపు పొద్దు రేపు అదే
ఇండ్లు నీ పేరు మీదే ఉండేది, ఇండ్లు ఉండేది,
అమ్ముకున్నారు సార్, అమ్ముకున్నారు సార్.
అదే
ఇండ్లు నీ పేరు నీ పేరు మీదే ఉండేది ఇండ్లు.
అనారా బాగా రాబద్దాన్ని సార్ వాళ్ళకి కట్టినాను అంటూ కదరా.
ఈ పొద్దు రేపు పోయేదాన్ని నీ మీద కేసు సార్ మా
నానే కేసు ఉంటే నన్ను
ఇప్పుడు
మీద పంపండి.
చేసేదేముంది సార్ వాళ్ళు ఈగలకి వాళ్ళేం నన్ను సార్ వాళ్ళు ముద్దు పెట్టి అడని కడతారు. నువ్వే ముందు మోసి దండ దగ్గర దుర్గమ్మ గుడి కాడ అడుగుతారు, నువ్వే నన్ను పట్టకపోతారు ఎవరా? అప్పుడు కింద గడ్డి కింద లేదా నేను పోతా ఇంకా బసాపురం పోనా. నీ జన్మ కడ్డి పెట్ట నీ తల్లిదండ్రులు పోయినప్పుడు సాకి సాకి సాకితే రోడ్డు పాలు చేసి దుర్గమ్మ గుడి కాడ పారేసి మరి అప్పుడు భూ అంట పో సార్ వాళ్ళని పోయి ఆడుందో ఇల్లు చూపిస్తాము కొప్పు.
ఇల్లు ఎక్కడుంది మీది?
వాళ్ళని అడుగు ఆ పొద్దు మీద వాడే కదా మీరు వాళ్ళని నమ్మి.
ఇప్పుడు దుర్గమ్మ గుడి కాడ ఉండవని బాగుంది, మీ ఇల్లు ఎక్కడుంది?
మా ఇల్లు అక్కడుండే బైపాస్లో.
మాకు ఇన్ మాకు ఇల్లు పేపర్లు ఇచ్చిందే మీకు లెక్క ముట్టింది.
మరి ఆ ఇల్లు అన్నీ కట్టినా సార్ వాళ్ళు నీకు ఎప్పటికి చచ్చి నువ్వు చచ్చినా రారు నేను చచ్చినా రాను అన్నాడు వీడు. సర్లే పప్ప మరి ఆ పొద్దు కట్టేవా నువ్వు?
ఈ పొద్దు రాలేదా? కట్టింటే ఇంటికి వస్తారు.
మరి నీ మిండగాలు పుచ్చుకుంటావు ఎవరే బాగా అన బసాపురం బాగా ఏంటి బతకేవారా నీ బతకలేక నా మంచి సార్ పోయా పోకడా మకం చూపద్ది కర్నూలు కర్నూలు జిల్లాలోన నీ చేస్తాలు నీ చాలు సార్ వాడిని తోలుకొని పోండి
నువ్వు కొట్టాకవా చూపుతుందేనా?
రంగమ్మవా, ఇది ఇప్పుడు లోన్ తీర్చల్లా ఇప్పుడు ఎట్లా ఇది?
సార్. ఉన్ని ఇల్లు వాటన్లు ఆస్తి అంతా వీని శోధన చేసినాను.
నా పేరుందా దాంట్లోనా?
రంగమ్మ నీ మీ ఆ జేజి పేరే ఉంది, రంగమ్మ నీ మీ ఆ జేజి పేరే ఉంది.
మా మా ఎవ్వే నిన్న
కింద రమేష్ కింద రమేష్
అంటే మనముడు మీ మీ ఆస్తికి
నిన్న నా పేరేం లేదు. మా
వారసుడు కదా.
వారసుడు.
అట్లానే మర్యాదలు పోకుండా సార్ ఆ లాస్ట్కి ఇల్లు ఉంటే అమ్ముకొని అంత కట్టిరా నాయన అని శోధనం చేసినాను సార్.
అని
ఇంకొక్కటి
శోధన చేసింటే చూపిస్తుంది చూడగా, మీ పేరు పడింది, మనముడి పేరు పడింది, ఇండ్లు అని ఉంది.
అది చూపిస్తుందంటే ఎదవనావట్టే. అది కరెక్టే సార్, నువ్వు చెప్పేది బాగుంది, నేను చెప్పేది ఇను సార్ కొంచెము. కరెక్టే సార్, నువ్వు చెప్పేది బాగుంది, నేను చెప్పేది ఇను సార్ కొంచెము. అక్కడికి నువ్వు పంపించిన సార్ వాళ్ళు వచ్చినప్పుడు అన్ని కట్టుకొని పంపించిన చెప్పినాం కదా సార్ మేము.
పం ఆ రోజు వచ్చినారు కదా
వచ్చినాం కదమ్మా మేము.
అదే వచ్చినారు సార్ మీరు వీనికి
ఆ రోజే పెట్టి పంపించినాం కదా సార్ చికెను, పంపించినాం కదా సార్ చికెను.
చికెన్ గురించి రాలేదు సార్ మేము, మీరు
చికెన్ గురి.
చికెన్ కాదా?
తీసుకున్న లోన్ గురించి వచ్చినాము.
ఇంట్లోకి వచ్చినారా అవ్వ ఇల్లు?
నాకు తెలుసు మనవడా దుర్గమ్మ పాలు చేసినా ఏదో తిరుపతి పెడితే తిని బతుకుతున్నాను సార్. మీ కాళ్ళకు మొక్కాను, ఎప్పని తోలుకొని పోయి ఏమన్నా సార్ నాకు
ఇప్పుడు ఇప్పుడు ఇది నీ పేరు మీద రంగమ్మ ఉండేది. ఇది లోన్ చేసినాక తర్వాత మీ మనముడు ముందుకి మాకు తెలుస్తుంది
ఉండేది కరెక్ట్. నా పేరు మీద ఉండిందంతా ఎదవా. ఈ బసాపురం బాడోడు ఏమేం చేసినాడో వాడిని శోధన చేసినా మరి ఇంక అట్లే పెట్టింటే వాడిని ఎత్తుకొని పోయి కిడ్నీలు నమ్మండి గుండెకాయ నమ్మండి, మిగ్గుని పోయి కిడ్నీలు నమ్మండి గుండెకాయ.
ఎట్లా వీళ్ళ మీద కేసు.
ఎట్లా దీని మీద కేసు బుకింగ్ చేద్దామే.
మీకు తెలిసేది చెప్పు. ఏమన్నా చేయండి సార్, వాడిని ఎత్తుకొని పోండి.
సరే సార్, చేద్దాం
నేను
మా
కేసు బుకింగ్ కేసు
పోయేస్తాను సార్.
మీద చేయండి సార్
బుకింగ్ చేసి
యాలే సార్ వీని మీద నాకైతే తెలియదు.
మా మీద చేయండి.
ఇంకా నాకు నాది ఎంత బాధ్యత అప్పించినాను కదా సార్.
నాకేం అవసరం లేదు, మా మీద చేయండి.
నా నాకు తెలుసు సార్, నాకు ఏదో
మీ మీ మీద కేసు బుకింగ్ చేస్తే
ఏదో గుడి కాడ ముద్దు పెట్టి సామాన్లు కడుక్కొని బతుకుతున్నాను సార్. ఇంక నా శరణం అబ్బా నువ్వు కడుకో, నేను ఎత్తుతాను సార్.
సామాన్లు అన్నీ కడుక్కో, ఏమన్నా అనుకో జైలు కడుక్కో. కేసు కేసు మా మీద పెట్టాను, మా మీద పెట్టాను సార్.
నీ జన్మ తల్లిదండ్రులు లేకుండా సాకితే నా వట్ట రోడ్డు పాలు పట్టి తుని బతకలేక మంది
అయితే మన
పెదమ్మా
ఏం సార్
రావా
ఇక్కడ పెదమ్మా,
సార్ పది మాటలు చెప్పినా అదే మాటే. అగా వీడిని ఒప్పు చెప్తా, నువ్వు ఊరుకుని రమేష్, ఇది పెద్దల విషయాను.
పదకొండు సార్లు చెప్పినా అదేమంటే ఏ ఏ జైలుకైనా ఏమైనా పోలీసు కాదు, నువ్వేం పోలీసు కాదు.
అగా వీణ వట్టని వాడు తోలుకొని
ఇప్పుడు మీరు ఇల్లు ఇల్లు ఎట్లా అమ్మినారు? మాకు లోన్ కట్టండి.
నాన్న ఇల్లు అమ్మి అప్పు కడతాను, నేను అమ్మి అప్పు కడతాను, నేను అమ్ముతున్నారా అలంపూర్కి వచ్చేవాడా నీ చేతిలో పెట్టానారే మునబాబు నా వట్ట, నన్ను ఇందులో పెట్టానారే మునబాబు నా వట్ట, నన్ను దుర్గమ్మ గుడి కాడ ఆడ కట్టినా ఇంకా సిగ్గులేని మాట మాట్లాడతాడు ఎతవ నా వట్ట.
ఎప్పుడు అమ్ముతావు ఇల్లు నువ్వు? ఎప్పుడు అమ్ముతావు ఇల్లు నువ్వు? మరి
సార్ ఇది మాట మాట్లాడినా సార్ వానివి మొత్తం నువ్వు టైట్ పెట్టినప్పుడల్లా వాడిని ఆ సార్ నీ ఎదురుగా వాని పేపర్లు అమ్మితున్నానా?
సార్ యాదోటి చేసుకుని పోండి సార్ మా ఇవిని
పోలీసులకు ఫోన్ చేద్దాం. పోలీసులకి
ఫస్ట్ మా ఇవిని ఎత్తుకోండి.
అవును ఎట్ట పోతారో మనం ఎట్ట పోతారు ఎట్ట పోతుంది అది ఏం చేస్తారు సార్ వాడిని?
మనం అన్ని తిన్న ఎత్తపోవాల్సింది.
వాడు నన్ను ముసలిదాన్ని ఎట్ట వాని కిడ్నీలో వాని గుండెకాయ వాని కనుగుడ్లో పోతాయి.
లేదు సార్, ఫస్ట్ మా ఇవిని ఎత్తుకోండి, నాకు పని ఉంది, పని చేసుకుని వస్తాను.
అట్లా అమ్ముకొని తింటే కూడా సిగ్గులేని నా బట్టకు సిగ్గు ఇంకొకరికి కూడా బాగా
లేలే సార్.
ఇంకో పారి మాకు ధైర్యం చేసి డబ్బులు ఎట్లా లోన్ మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఇంకేంటున్నారు సార్? ఏదో ఒక చీర బట్టలు చేసి ఒక చీర బట్ట అడ్డేసుకొని గుడి కాడ బతుకుతున్నాను సార్. కావాలంటే చూడుగా ఈ నా బట్ట నమ్మిచ్చిన వాళ్ళు మరి మీరు సార్ వాళ్ళనో దొంగ నాకే తెలుసు. మీ ఎవరు మిమ్మల్ని సార్ వాళ్ళను నమ్మబుద్ధుడు కాదా నాకే?
ఇది ఆ లైన్ నుంచి చూడు పెదమ్మా, రంగం పెదమ్మా.
మరి ఎట్టున్నారు
నల్లమల్ల అడవిలో కొండ ముచ్చుకోతలయ్యారు మిమ్మల్ని ఎవరు నమ్మాలి? వచ్చి నల్ల అడవిలో కొండ ముచ్చుకోతలయ్యారు మిమ్మల్ని ఎవరు నమ్మాలి? వచ్చి
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి, అడవి తల్లికి కన్నా.
సార్ అని బెదిరిస్తారు.
పో పోలీసుల్ని పోలీస్ కాల్ చేసి ఇక్కడ పత్తికొండ దగ్గరే కదా, మరి పత్తికొండలకి ఎస్ఐకి ఫోన్ చేసి బిల్ పంపండి.
దగ్గర సరే.
రా రమేష్ ఇక్కడ రండి మీరు మీరు ఇట్లా
అవా రండమ్మా.
నన్ను నన్ను నమ్మితే కూడా నా దగ్గర పది కేజీలు కూర
ఈ సంతకాలు ఎవరు మీవే కదా?
మా ఇవి చూడు సార్, మా ఇవి
వీందే చూడు సార్.
రంగమ్మ రంగమ్మ
సార్
మా ఇవిది మా ఇవిది
ఈ వేలు ముద్ర మీదే.
నా సార్ నేనైతే
మా ఇవిదే ఏలు ముద్ర అంటే ఎప్పుడు పెట్టింటి ఏలు ముద్ర నాకు తెలుకోకుండా నువ్వు ఎప్పుడు పెడితే అంటే ఎప్పుడు పెడితే అంటే
ఒరే నమ్మపనవట్ట నీ తల్లి తండ్రి నీ తల్లి తండ్రి ఊరు విడిచిపెట్టిపోయినప్పుడు పెట్టింటారా?
ఎప్పుడు పంతొమ్మిది వందల నేను అప్పుడు పుట్టిన కానీ పుట్టిన నీ బతుకుపా.
నీ సపం పడినట్టు మంది కాడిపోతూ నన్ను బతికేస్తావా? నన్ను నన్ను బతికేస్తావా?
మళ్ళీ లేకుంటే నీ బతుకు ఏంది మళ్ళా
బతికేస్తావా?
రమేష్
నన్ను బతికేస్తావా
కాదు
మమ్మల్ని చూడు, మమ్మల్ని లెక్క చేయి.
సార్? వీడిని ఎత్తుకోగా మీకు ఆ దుర్గమ్మ తల్లిని అడుగుతున్నా, వీడిని ఎత్తుకొని పోండి సార్, పుణ్యం వస్తుంది మీకు.
సరే
అడుగుతున్నా, వీడిని ఎత్తుకొని పోండి సార్, పుణ్యం వస్తుంది మీకు.
సరే.
సార్ మా ఇవి ఎత్తుకోండి సార్.
నా
నాకు తెలుకోకుండా ఎట్లా వెళ్ళి ముందర పెడుతున్నావు లేసా?
నీ కిడ్నీలన్న నీ కిడ్నీలన్న పనికొస్తాయి.
నా నాకు తెలుకోకుండా ఎట్లా పెడతావు?
నాదేంటిగా కడుపులో పేగులు కానీ లేవు. వాళ్ళు ఏం చేస్తారు?
ఎత్తాను ఎత్తాను సార్ ఫస్ట్ ఎత్తాను నేను సేపు పెట్టద్దాన్ని ఈడ ఎవని
పేగులు కానీ లేవు. వాళ్ళు ఏం చేస్తారు నన్ను?
స్టేషన్కి
నన్ను
ఎత్తాను సార్ ఫస్ట్ ఎత్తాను నేను సేపు పెట్టద్దాన్ని ఈడ ఎవని ఎవరు ఎవ్వా ఎవరు ఎవ్వా
స్టేషన్కి
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఎవరు?
రాయలసీమ రంగమ్మ వీరులకు బతికిన నియమం చేసిన బుట్ట పక్కిన కొడుకు నువ్వు, పక్కిన కొడుకు నువ్వు.
అంత పేరున్నది కానీ డబ్బులు
ఇట్లా నా వట్ట మనవడై పుట్టి నా రక్తానికి పురగై పుట్టాడు వీడు.
బస్ స్టాండ్ లో
పురుగుంటుంది చూడు, పత్తిలో మిరపలో టమాటాలో అటువంటి పండే పైరులో పురుగున్నట్లు నా వట్ట.
అందుకే ఇప్పుడు తాగేది పురుగు.
అమ్మ అవన్నీ ఇంతకు ముందు నేను వచ్చినప్పుడు చెప్పినారు. అది కాదు, ఇప్పుడు ఆఫీసర్ సార్ వచ్చినారు, సార్కి చెప్పండి మీరు లోన్ ఎప్పుడు చెల్లిస్తారు?
మాకేమన్నా డేటు
చెప్పినాను చెప్పు తెచ్చిన మొగోడు.
డేట్ మా ఇవే ఎప్పుడు జైలు డేటు
మీరు వాడిని నమ్మించిన వాళ్ళు మీరు నిజంగా సారోళ్ళు అయితే వాడిని వాడిని ఏం పనితనం చేస్తారు?
మాకు రమేష్ సంబంధం లేదా రంగమ్మ?
నేను వచ్చి అడిగింటా మిమ్మల్ని?
నువ్వు నీ నీ పేరు నీ పేరు నిందానికేడా
సార్ సేపు పెడతారా సార్?
కరెక్ట్ నా పేరుంది రాయలసీమ రంగమ్మ రమ రంగమ్మ మనమడు రమేష్ అని ఉంది కదా.
ఇక్కడ నీ పేరు నిందానికే రా రమేష్
నేను వచ్చి అడిగి సంతకాలు పెడితే ఇయ్యాల మీరు?
మీ వేలు మిత్రులు కూడా ఉంది.
నీ ఏళ్ళు ముద్ర పెట్టించుకొని వచ్చినాడు
వీడాడో దొంగ పనుకున్నప్పుడు దొంగ ముద్ర పెట్టించుకొచ్చి ఇచ్చాక మీకేమన్నా లంచాలు ఇచ్చిందా వీడు? మీకు లంచాలు ఏమన్నా తినిట్లే? ఎట్లా ఇచ్చింటు నువ్వు?
సురేష్
లంచాలు లేని మంచాలు ఎక్కిరి ఇప్పుడు కాలంలో,
నీకు మీసాలు ఉన్నాయి, నువ్వు మొగ అయిపోయా కదా, ఎట్లా ఇచ్చింటు ఈ నా వాటికి గొజ్జ నా వాటికి?
లంచాలు లేని మంచాలు ఎక్కిరి కాలంలో, అందుకే లంచాలు ఇచ్చింటాం.
మరి నువ్వు లంచాలు ఇచ్చింటే వంగబడద్దు వాళ్ళొద్దు. నాకేం చెప్తావు గబ్బు నా కొడక?
యాలేలే ఫస్ట్ జైలుకి ఎత్తండి ఎవని.
ఎవరు నన్నేం చేస్తారు?
ఏంటి సార్ మీరు ఇంతసేపు పెట్టి ఎవనిడా యాడ కూరగాయల మార్కెట్ కాడ పడితే మేము పుచ్చంకాయలు ఏరుకుంటుంది
నన్ను ఏ సారోళ్ళు కానీ ఏ ముఖ్యమంత్రులు కానీ యా ఎమ్మెల్యే ఆ ముసలిది మరసనంగా బతుకుతుంది, కూలి పోయి నాలుగు పోయి దుర్గమ్మ గుడి కాడ ఇట్లా నా కొడుకులు ఎందుకు ప్రపంచానికి బరువు అంటుంటారు. నన్ను ఎవరి గురించి అను అనిపించుకోను అనను కదా. నీ ఎట్లా ఎడవనా అట్లనే అనేది. అసలు తీసుకొని వీళ్ళు ఇట్లా వాళ్ళకి ఎట్లా ఇస్తారు సార్?
కాదు సురేష్, వీళ్ళు డబ్బులు రాదు
మీ మీదే కంప్లైంట్ ఇస్తా, మీ మీదే కంప్లైంట్ ఇస్తాను నేను.
ఏ సైజు చెప్పి ఇక్కడ సంతకాలు ఉన్నా కదా
నా మీదే మా సంతకాలు కానీ మేము పోయి సిఐ కేసు చూపించి పెద్ద సార్ వాళ్ళకి, సార్గా ఈ పిల్లోని పట్టుకొని ఈ సార్ వాళ్ళు లంచాలు తినంది ఎట్లా ఇచ్చారు సార్ అని నేనే అడుగుతా.
ఇప్పుడు నీ ఏలు నీ ఏలు ముద్ర నీ ఏలు ముద్ర రమేష్
నేనే అడుగుతారా మీ మీద?
సార్.
పిలుసు పిలుసు
నేనే అడుగుతా.
ఓ ఓ ఓ ఇట్రావా ఇట్రావా అవా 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 తెల్ల తెల్ల తీస్తా.
పిలుసు రమేష్.
నీ పెళ్ళేటో నాకు కట్టేటో చూసారా?
ఇక్కడ ఇక్కడ సార్ వాళ్ళ కాడ మాట్లాడదాం రావా.
ఇంకా రాను నేను పోయి సార్.
ఇండ్లు ఇస్తారంట్రా.
ఎట్లా మీ జేజీ ఎట్లా
ఏం కావాలి సార్, ఇంక చూసుకుంటాను రెండు నాళ్ళు ఉండండి. ఇప్పుడు డబ్బులు ఏమి
అటు కదా సురేష్
సర్లేండి, మరి మొత్తం పేమెంట్ మీరు ఎప్పుడు పే చేస్తారు? ఇప్పటికే ఎన్నోసార్లు వెనక్కి పంపించినారు.
ఒక నెల టైం టైం ఏం సార్ ఇది సార్? ఇంక నిన్ను రానిలే సార్.
అదే
సర్లేండి, ఒక నెల లోపల పే చేయండి.
ఓకే సరే
సరే ఫైస్ సురేష్ వస్తాను.
సరే sir.
Please subscribe K D S Bhaskar YouTube channel.